హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? రండి ఎండు నెత్తళ్లతో కూర చేసుకుందాం. నెత్తళ్ళ కూరకి తిరగమాత వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొన్ని మిరియాలు వేయండి. అలాగే శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు నెత్తళ్ళని వేసేద్దాం. వాటిని అలాగే కింద ఉంచండి, కొంచెం ఎగుతి ఎండు నెత్తళ్ళ పైన ఉల్లిపాయలు వేసారు. కూరకు సరిపడినంత ఉప్పు, పసుపు కూడా వేద్దాం. కింద ఉన్నాయి కదా ఎండు నెత్తళ్ళు, ఏగునాయి కదా, ఇప్పుడు ఒకసారి తిప్పేద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెడదాం. కారం, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కమ్మదనం కోసం పొడి మసాలా వేసి ఒకసారి తిప్పుదాం. నీరేమీ లేకుండా నూనె వచ్చేసింది కదా పక్కలకి. ఉసిరికాయ అంత చింతపండుని తీసుకొని రసం పిండి వేసేద్దాం. అలా వేసుకొని సిమ్ మీద పెట్టి మూత పెట్టండి. సార్ చూద్దాం, వేసుకోండి. ఉప్పు కారాలు చూసుకోండి. నీసు వాసన రాకుండా టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తాం కోసం అని చెప్పి కొంచెం చింతపండు వేసుకున్నాం, ఎక్కువ వేసుకోకండి. కూరలో కొంచెం చింతపండు గుజ్జేసాను కదా, చిన్న ఉసిరికాయ ఉంటుంది కదా, అంత చింతపండు పులుసు వేశాను. అలాగే మీకు కావాలంటే మీరు టమాటా కూడా వేసుకొని వండుకోవచ్చు. టమాటా వేసినప్పుడు చింతపండు వేయకండి. ఇంతేనమ్మా, సింపుల్గా ఎండు నెత్తళ్ళ కూర.